నెల్లూరు నగరంలోని ఈరోజు ఉదయం వీఆర్సీ సెంటర్ వద్ద గల అంబేద్కర్ బొమ్మ నుండి కలెక్టర్ ఆఫీసు వరకు ఓ మాల మేలుకోని మనుగడ తెలుసుకో అంటూ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకిస్తూ మాల మహానాడు ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించి అనంతరం కలెక్టర్ గారికి అర్జీని అందించిన అధ్యక్షులు స్వర్ణ వెంకయ్య ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ ఏఎంసీ మాజీ చైర్మన్ యేసునాయుడు, జిల్లా అధ్యక్షుడు బల్లి వెంకయ్య, మహిళా నాయకులు పద్మమ్మ, సుజాత, విజయనిర్మల, మోహన్ కృష్ణ, గణేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
అందరికీ నమస్కారం. నా పేరు స్వర్ణ వెంకయ్య, రాష్ట్ర మాల మహానాడు వర్కింగ్ ప్రెసిడెంట్ని. ఆగస్టు 1వ తేదీ భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని మేమందరం కూడా మాలను వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే 2004లో 5 మంది సుప్రీంకోర్టు జడ్జీలు ఈ వర్గీకరణ వ్యతిరేకించారు. భారతదేశం మొత్తంలో 29 రాష్ట్రాల్లో ప్రతి రాష్ట్రం తీర్మానం చేస్తేనే 1:3 ప్రకారం నిష్పత్తి ప్రకారం ఈ వర్గీకరణ చేయాలని చెప్పి ఆ రోజు ఆ యొక్క 5 మందితో ఉన్నటువంటి బెంచి ధర్మాసనం తీర్పు చేసి తీర్పునిచ్చింది. మరి ఈరోజు మోడీ ప్రభుత్వం 7 మంది జడ్జీలతో ఆగస్టు 1వ తేదీ ఇచ్చిన జడ్జిమెంట్ ఆ 7 మందిలో ఒకరు కూడా వ్యతిరేకించడం జరిగింది. కావున దీన్ని పునః పరిశీలించాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మాలలు 9వ బెంచ్కి పోయి మా హక్కులు మేము సాధించుకున్న దానికి మేము అప్పీలు పోయేదానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, 30 సంవత్సరాలు సోదరులు మాది సోదరులు చేసినటువంటి ఉద్యమాన్ని 2 సభలతో వాళ్ళు ఈరోజు వెంకయ్య నాయుడు అదేవిధంగా మోడీ గారు వాళ్ళకు వరం ఇస్తే మేము యావత్ భారతదేశం మొత్తం కూడా అనేక ప్రభుత్వాలు వచ్చినా కూడా ఈ వర్గీకరణ ప్రతి ప్రభుత్వం వ్యతిరేకించింది. అందరు కలిసి ఉంటేనే, ఎస్సీలు కలిసి ఉంటేనే ముద్దు అని చెప్పే విధంగా వాళ్ళు అన్ని ప్రభుత్వాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఈరోజు మోడీ ప్రభుత్వం మమ్మల్ని విభజించి మా బలాన్ని తగ్గించి రాబోయే రోజుల్లో వర్గీకరణని అనే సూచన చూపించి అసలు రిజర్వేషన్ లేకుండా చేయాలనే ఆలోచనతో ఉందని కూడా మేము భావిస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న మాలలందరూ కూడా ఎక్కడ చూసినా కూడా వారి యొక్క ఉనికి మాకు జరిగినటువంటి అన్యాయం కోసం రోడ్డు మీదకి వచ్చి గలమెప్పడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు నెల్లూరు జిల్లా మాల మహానాడు కమిటీ తరఫున మేము మా యొక్క నిరసన తెలియపరుస్తూ కలెక్టర్ గారికి మా వినతి పత్రాన్ని ఇచ్చేదానికి మేము ఇక్కడ ర్యాలీగా అంబేద్కర్ స్టాచ్యూ వీఆర్సీ కాడ నుంచి ర్యాలీగా కలెక్టర్ దగ్గరకు వచ్చాం. వచ్చిన ఇక్కడ పెద్దలందరూ కూడా ఏఎంసీ చైర్మన్, మార్కెటింగ్ మాజీ చైర్మన్ యేసునాయుడు గారు, అదేవిధంగా మహిళా నాయకులందరూ కూడా ఉన్నారు. పద్మమ్మ, సుజాత, విజయనిర్మలమ్మ గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షుడు బల్లి వెంకయ్య గారు, అదేవిధంగా రాష్ట్ర ఉద్యోగాల సంఘ ప్రధాన కార్యదర్శి కట్టేటి మోహన్ కృష్ణ గారు, మదన్ మిశ్రా గారు, గణేష్ గారు, అనేక మంది ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా మాల సోదరులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన దానికి మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, భవిష్యత్తులో మా పోరాటం నెల్లూరు జిల్లాలో కాదు, రాష్ట్రం యావత్ మొత్తం కూడా మా పోరాటాన్ని మేము, మా గళాన్ని మేము విప్పుతామని కూడా మేము తెలియపరచుకుంటూ, మీ అందరికీ, మీ అందరి సహాయ సహకారాలు ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో మాలలకు ఉండాలని కూడా, మాల మేధావులందరూ కూడా బయటకు రావాలని, మాల ఉద్యోగస్తులందరూ కూడా బయటకు రావాలని కూడా మేము మనస్ఫూర్తిగా విన్నవించుకుంటూ.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.